తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది ప్రభుత్వం వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పటికే అన్న నాకు ఎకరన్నర డబ్బులు రాలేదు, అన్న ఎకరం డబ్బులు రాలేదు, రెండు ఎకరాలు డబ్బులు రాలేదు అని చెప్పి చాలామంది నాకైతే కామెంట్లు పెట్టారు. ఈ రోజు నుంచి మీరు ఆ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అరెకరం కాదు, మనకి పది గుంటలు ఉన్నా సరే అందరికీ ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. పడని వాళ్ళు ఎవరున్నారో ఓకేనా, ఆల్రెడీ ఎకరంన్నర రెండు ఎకరాలు పడ్డ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంకా రిమైనింగ్ ఏమైనా పడాల్సిన డబ్బులు ఉంటే అవి పడుతున్నాయి. ఇంకా పడని వాళ్ళు ఎకరం రెండు ఎకరాలు ఇలా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే వాళ్ళకు వచ్చేసి ప్రభుత్వం అయితే ఇప్పుడే విడుదల చేస్తున్నామని చెప్పేసి మనకు ఒక స్పష్టమైన అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. మీకు కూడా నేను ఈ వీడియోలో దాని గురించి స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరందరూ ఏం చేశారంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేశారంటే, అన్న మాది ఈ జిల్లా, నాకైతే రెండు ఎకరాలు ఉంది నా పేరు మీద, కానీ ఇప్పటివరకు డబ్బులు పడలేదని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి అనమాట. అప్పుడు మీ అందరికీ అసలు ఎందుకు డబ్బులు రాలేదు అని చెప్పేసి నేను ఒకసారి చెక్ చేస్తాను. మనం చెక్ చేసుకోవచ్చు ఒకసారి దాని గురించి చెక్ చేసి మీ అందరికీ అసలు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి స్పష్టంగా అయితే చెప్తాను అనమాట. ఓకే, ఇక్కడ మనం ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే మీ అందరికీ చెప్పేది ఒకటే, ఫస్ట్గా ప్రభుత్వం అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అయితే అందిస్తుంది. ఆల్రెడీ దానిపైన మీ అందరికీ నేను చాలాసార్లు చెప్పాను, మీ భూమి సాగు చేసినట్టయితే తప్పకుండా మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఎకరానికి ఆరు వేల చొప్పున మీ అందరికైతే ఖాతాల్లో జమ చేస్తుంది అని చెప్పేసి చెప్పాను అనమాట. అలానే సాగు తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటిదంటే మనకి ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగి లేకుంటుంటే చాలన్నమాట. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే వాళ్ళకైతే చెల్లించట్లేదనమాట. కేవలం ఇక్కడ రైతు అనుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఇక్కడ చూసుకోండి, రైతులకి Rythu Bharosa నిధులు మూడు ఎకరాల వాళ్ళందరికీ వెంటనే విడుదల. అయితే ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ రెండు వరకు పూర్తి చేసాం. రెండు కూడా వచ్చేసి మనకి రెండు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు మనకైతే విడుదల చేయడం జరిగింది. అది కూడా వచ్చేసి మనకి ఇక్కడ ఎవరైతే పదిహేడు లక్ష పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లో మనకైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందని కూడా మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. ఎకరం ఉన్న వాళ్ళకి ఒక వెయ్యి నూట ఇరవై ఆరు కోట్లు మనకైతే విడుదల చేసిందనమాట. అది కూడా పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇక్కడ ఎకరం వాళ్ళకి కూడా పడ్డాయి. ఇక్కడ మొత్తంగా మనకి పది గుంటలు ఐదు గుంటల నుంచి మొదలు పెడితే మనకి మొత్తంగా ఇరవై ఎకరాల వరకు, ఓకే ఇరవై మనకి ఇక్కడ ఏదైతే రెండు ఎకరాలు ఉన్నాయో రెండున్నర వరకు కూడా పూర్తి చేశారనమాట. కానీ ఇప్పుడు మెయిన్గా ఆగింది ఎక్కడంటే మూడు ఎకరాల వరకు. మూడు ఎకరాల వరకు డబ్బులు అయితే పడాల్సింది ఉంది. ఆ మూడు ఎకరాల వారికి వచ్చేసి మనకైతే డబ్బులు ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేస్తామని చెప్పింది. మీరు ఇంకా ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే విడుదల వారికి ఇక్కడ విడుదల పైన ఎప్పటికంటే అప్పటికి అప్డేట్ అయితే అందిస్తూనే ఉందన్నమాట ప్రభుత్వం. తప్పకుండా మీకు డబ్బులు అయితే ఈ రెండు రోజుల్లో పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ప్రభుత్వం అలానే ఇంకోటి ఏమని చెప్తుందంటే ఇక్కడ Rythu Bharosa విషయంలో ఇంకా మీకు రెండు శుభవార్తలు అయితే ఉన్నాయన్నమాట.
ఇక్కడ ఏదైతే Rythu Bharosa, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా ఉన్నాయో ఇవి కూడా స్కీములు అయితే అమల్లోకి తీసుకొస్తున్నారు ఈ కొత్త రేషన్ కార్డులు. ఈ స్కీములన్నీ అమలు చేసుకుంటూ వస్తున్నారు కాబట్టికే మనకు కాస్త ఆలస్యం అవుతుంది. మీరు దీనిపైన ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. త్వరలోనే మీకు ఈ డబ్బులు అయితే పడతాయి. ఈ డబ్బులు పడ్డ తర్వాత మీకు సెల్లుకు మెసేజ్ కూడా వస్తాయి. మెసేజ్ కూడా అయితే చెక్ చేసుకోండి. ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఓకే గైస్, ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా మీకు ఏ అప్డేట్ కావాలన్నా తప్పకుండా నా కామెంట్ అయితే కింద అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ తప్పకుండా అయితే ఈ వీడియోని అయితే లైక్ చేసేయండి. ఓకే, ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రెండు రోజుల్లో మీ అందరికీ అయితే డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా నాకు ఒక అప్డేట్ అయితే అందించండి. Okay guys, thanks for watching. Thank you guys. జై హింద్.